గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద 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 శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, పుండరీక వరద గోవింద. అందరు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా, అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా, రాముడు కావాలా, రోగం కావాలా, నారాయణుడు కావాలా, నరకం కావాలా, కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, ఆ విషయం మీకు తెలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా గోవిందా. నాన్న మీ అందరు భిక్షకు వెళ్ళిపోతారు. ఒక్క రెండు నిమిషాలు లాయర్ గారు ఒక్క విషయం చెప్పేశాక మా కృష్ణకుమార్ గారు పాటలు కూడా ఉంటాయి, తర్వాత మన ప్రసాదాలకు వెళ్ళిపోదాం. అది ఈటింగు హీరింగ్ రెండు రెండు నిమిషాలు విన్నాక ఏ శ్యామ్ చెప్తాడు, దాన్ని మనం ఫాలో అవుదాం. భారత్ మాతాకి, చిన్నాపురం గ్రామ భక్త బృందకి, చిన్నాపురం గ్రామ అయ్యప్ప భక్త బృందకి, ఓం శ్రీ స్వామి హరిహర సుతనే, విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, ఎన్ గురునాథనే, హరిహర సుత అయ్యప్ప స్వామినే. హరే కృష్ణ. ధన్యవాదాలు నాన్న, మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
ఓం ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని చెప్తోంది భగవద్గీత. ఓం ఒక్కటే పరబ్రహ్మము అని అందుకని మనతో పదకొండు సార్లు ఓంకారం చేయించారు స్వామీజీ. మీతో రెండు విషయాలు ముచ్చటించాలనుకుంటున్నాను. నేను మీకు దగ్గరలోనే ఉయ్యూరు తెలుసు కదా మీ అందరికీ, ఉయ్యూరులో ఉంటాను, విజయవాడలో ప్రాక్టీస్ చేస్తాను లాయర్గా. నా పేరు శ్రీకృష్ణ. నాకు రెండు వేల పదిలో అంటే రెండు మిరకల్స్ జరిగినాయి. అంటే దేవుడు అంటే మన ఈ అయ్యప్ప స్వామి ద్వారా జరిగినటువంటిది చెప్తాను. దానికంటే ముందు ఇంతమంది అయ్యప్పలు ఇక్కడ కూర్చున్నారు కదా, ఈ అయ్యప్పలందరికీ నిజంగా సపోర్ట్ చేస్తుంది ఎవరండి? అమ్మలే. ఎంతమంది అయ్యప్పలు ఉన్నారో వాళ్ళకంటే ఎక్కువ దీక్షలు అక్కడ అమ్మలు కూర్చున్నారు. వాళ్ళ సపోర్ట్ లేకపోతే మీరు ఈ దీక్ష చేయలేరు. పూర్తిగా దీంతో ఏకీభవిస్తున్నారు. అందరూ ఒక్కసారి ఓంకారం చేయండి. ఓం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతే దేవతాః. ఎక్కడ స్త్రీలను గౌరవిస్తామో, ఎక్కడ స్త్రీలను పూజిస్తామో అక్కడ దేవతలు నడయాడతారు. రెండు వేల పదిలో నాకు అయ్యప్ప స్వామి ఉనికి తెలుసుకోగలిచాను. రెండు వేల పదిలో సివిల్లో అంటే మాల వేసుకోకుండా అయ్యప్ప స్వామి శబరిమలకు వెళదామని ప్రయత్నం చేశాను. టికెట్ కూడా బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకుంటే ఎవరో అయ్యప్పలకి టికెట్ లేదండి, ఆ టికెట్ ఇచ్చేసేయండి అయ్యప్పలకి, వాళ్ళు వెళ్ళిపోతారన్నారు. ఆ టికెట్ అయ్యప్పలకి ఇస్తూ, స్వామి నువ్వు నిజంగా నా మీద దయ తెలిస్తే, దేవుడు అయితే నా ఖర్చు లేకుండా నీ దగ్గరికి పిలిపించుకో అని చెప్పుకున్నాను. స్వామి అయ్యప్ప స్వాములు వినాలి ఇది. రెండు వేల పది ఈ అయ్యప్పలు ఫిబ్రవరిలో వెళ్తారు కదా, జనవరి ఫిబ్రవరిలో ఆ టికెట్ అయ్యప్పలకి ఇచ్చేసాను. మార్చిలో మచిలీపట్నానికి చెందిన పాండురంగారావు గారని వాళ్ళ అబ్బాయి అక్కడ తప్పిపోయాడు శబరిమలలో. అక్కడ కేసు చూడండి, శబరిమల వెళ్ళి ఆ పిల్లాడు తప్పిపోయాడు. స్వాములు కూర్చోవాలి, స్వాములు కూర్చోవాలి, స్వామి శరణం కూర్చోవాలి, స్వామి శరణం కూర్చోవాలి. సో ఆ కేసు చూడమని చెప్పి హ్యూమన్ రైట్స్ కమిషన్ లో కేసు వేసి ఇక్కడి నుంచి శబరిమలకి నన్ను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉచితంగా తీసుకెళ్లారు. ఒక అయ్యప్ప స్వామికి నా టికెట్ ఇచ్చేసినందుకు నెల రోజుల్లో నా రూపాయి ఖర్చు లేకుండా పోలీసు వారు నా ఇంటికి వచ్చి ఎక్కించుకుని విజయవాడ రైలు ఎక్కి తీసుకెళ్లారు స్వామి. ఇది నాకు నిజంగా జరిగింది. టికెట్ ఇస్తూ ఒక అయ్యప్పకే ఇస్తున్నాను, నా టికెట్ సాక్షాత్ అయ్యప్ప స్వామికే. ఆయన నిజంగా దేవుడైతే నన్ను ఆయనే తీసుకెళ్తారు ఖర్చు లేకుండా అనుకున్నాను. అది జరిగింది స్వామి నా జీవితంలో. ఇంకొక అద్భుతమైన మిరకల్ జరిగింది. రాధా మనోహర్ దాస్ స్వామీజీ జూన్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున కనకదుర్గమ్మ వారి పాదాల చెంత విజయవాడలో అభయ్ హిందూ సేన అనే సంస్థను స్థాపించారు.
వారి దృష్టిలో హిందువులు ఉన్నారు కానీ వాళ్ళలో భయం ఉంది అని ఆయన ఆలోచన. కాబట్టి వాళ్ళకి అభయం ఉండాలి అంటే భయము లేనటువంటి స్థితి హిందువులకి ఈ భారతదేశంలో ఈ విశ్వంలో ఉండాలి అని ఆయన కోరిక. ఆ మిరకలు ఏమిటంటే సుమారు ఆరు వందల మంది వచ్చారు అక్కడికి ఆ రోజు. పిలిచిన వాళ్ళన్నీ తెలంగాణ ఆంధ్ర జిల్లాలందరి నుంచి అక్కడి నుంచి ఆరు వందలు కనకదుర్గమ్మ వారి ఫొటోస్ ఇచ్చాం, లామినేట్ చేసి స్టార్ట్ చేస్తున్నాం కదా సంస్థని. అద్భుతమైన ఇది అయ్యప్పే కాదు అమ్మవారి లీల కూడా ఇక్కడ మీకు అర్థమవుతుంది. మీటింగ్ అంతా సక్సెస్ఫుల్ గా అయిపోయాక పదహారో తారీఖు సాయంత్రం వారిని ఇంటి దగ్గర దింపేస్తూ విజయవాడలో నేనేమన్నానంటే, రేపు మనం కనకదుర్గ గుడికి వెడదాం కదండి, స్టార్ట్ చేసాం కదా ఒకసారి వెడదామా అన్న. వారు ఏమన్నారంటే, అమ్మవారు పిలుస్తుంది వెళదాం అన్నారు. అమ్మవారు పిలిస్తే వెళ్దాం అన్నట్టుగా అన్నారు. నేను రేపు వస్తాను మళ్ళీ ఉయ్యూరు నుంచి విజయవాడ, ఒకసారి అమ్మవారి గుడికి వెళ్దామండి అన్నారు. ఇది జరిగిన విషయం స్వామి. రాత్రి కనకదుర్గమ్మ గుడి ప్రధాన అర్చకుడు వారికి ఫోన్ చేశారు. అమ్మవారి గుడి అర్చకుడు వారికి ఫోన్ చేసి, మీకు గర్భగుడిలో మీకు పూజ చేస్తున్నట్టు కూర్చోపెట్టి అమ్మవారి పూజ మీ చేత జరిపిస్తున్నట్టు అనిపిస్తుంది, ఒక్కసారి గుడికి రారు అని పిలిచాడు.
గట్టిగా టప్పట్లు గట్టి.
అర్థమైందండి? ఇంకా అవలా ఆ వ్యక్తిలో ఇంద్రియ నిగ్రహం ఉంటే, తపశ్శక్తి ఉంటే ఎలా ఉంటుంది అనేది. గుడికి వెళ్ళాం, ఆ అర్చకుడు పూజ చేశాడు. స్వామి వినాలిది. ఆ అర్చకుడు పూజ చేశాడు. అఖండ హిందూ భారతదేశ నిర్మాణానికి రాధా మనోహర్ దాస్ స్వామీజీకి శక్తి నువ్వు అమ్మా అని చెప్పి మంత్రం పలికాడు ఆయన. పలకంగానే గర్భగుడిలో ఉన్నటువంటి అమ్మవారు ఇలా స్టైల్ గా, అంటే ఎంత అందంగా ఆవిడ ఎందంటే, ఇలా అంటే ఆవిడ మెడలో ఉన్న మాల ఆవిడ కాళ్ళ దగ్గర పడింది కుంకుమ ప్లేట్లో కింద. అది తెచ్చి వారి మెడలో వేశాడు. రెండు మిరకల్స్ చెప్పాను మీకు, రియల్వి అంటే జరిగినటువంటి. అయ్యప్ప సివిల్ డ్రెస్ లో వెళదామని టికెట్ తీసుకుంటే అయ్యప్పలకు ఇచ్చేయండి స్వామి, ఉయ్యూరు వాళ్ళు వెళ్తున్నారు, ఒక్క మనిషికి తగ్గింది అన్నారు. ఇచ్చా. స్వామి నీ లేలేంటో చూపించు, వద్దామనుకున్నాను అనుకున్నాను. మార్చి ఫిబ్రవరిలో జరిగిన, జనవరి ఫిబ్రవరిలో, మార్చి కల్లా పోలీసు వారే హ్యూమన్ రైట్స్ కమిషన్ ద్వారా ఆర్డర్ తీసుకుని, స్వామి మీరు పిటిషన్ వేశారట, మా ఖర్చులతో మిమ్మల్ని తీసుకెళ్తాం అని. పంబలో సిఏ ఆఫీస్ ఉంది, సిఏ ఆఫీసులో వెనకాల గదులు ఉన్నాయి, అక్కడ నాకు ఉండటానికి ఏర్పాటు చేశారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చి ఆ మనిషి ఎక్కడ ఉన్నాడని వెతికాం. వెళ్ళి రూపాయి ఖర్చు పెట్టలేదు స్వామి, నా జేబులో ఉన్న డబ్బులన్నీ అలాగే ఉన్నాయి. రెండోది ఏమిటి, అమ్మవారి గుళ్ళో జరిగింది. ఆవిడ ధరించినటువంటి మాల ఆ పురోహితుడు పూజారి సంకల్పం చెప్పంగానే కింద పడింది, అది వారి మెడలోకి వచ్చింది. కాబట్టి మనం చేస్తున్నటువంటి ధర్మ ప్రయాణంలో భగవంతుడు మనకి తోడుగా ఉన్నాడని అర్థమవుతుంది. అతి త్వరలో మీ అందరి దగ్గరికి స్వామీజీ అభయ్ హిందూ సేన అనే సంస్థ ద్వారా రావటం జరుగుతుంది. మీ గ్రామంలో కమిటీలు వేయటం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి మత మార్పుల మీద, ఇక్కడ దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అరాచకాల మీద, వారన్నిటి మీద మీతో మాట్లాడడం జరుగుతుంది. మరి మరీ ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాలో ప్రతి